రీజనల్ స్టార్గా తన జర్నీ మొదలుపెట్టిన ఐకాన్ స్టార్ Allu Arjun ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా తన హవా చూపిస్తున్నాడు. బాలీవుడ్ బాక్సాఫీస్ ముందు పుష్ప టూ సినిమాతో రప్పా రప్పా కలెక్షన్లను రాబట్టేసి ఒక్కసారి అందరినీ స్టన్ అయ్యేలా చేశాడు. ఇక ఇప్పుడు ఏకంగా హాలీవుడ్ మ్యాగజీన్కి ఎక్కి త్రూ అవుట్ ఇండియా మరోసారి హాట్ టాపిక్ అవుతున్నాడు మన icon star. The Hollywood Reporter పేరుతో హాలీవుడ్లో పబ్లిష్ అయ్యే మ్యాగజైన్ను the Hollywood reporter India పేరుతో మన దేశంలో పబ్లిష్ చేసేందుకు ఈ మ్యాగజైన్ టీం గత కొంతకాలంగా రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే తమ తొలి సంచికను సక్సెస్ఫుల్గా తీసుకొచ్చింది. అయితే ఈ సంచికపై కవర్ ఫోటోగా అల్లు అర్జున్ను ఎంచుకుంది ఈ మ్యాగజైన్ టీం. ఇందుకోసం అల్లు అర్జున్తో ఓ ఫోటో షూట్ చేసింది. అల్లు అర్జున్ రియాక్షన్ను కూడా ఓ వీడియో రూపంలో రిలీజ్ చేసింది. అల్లు అర్జున్ the rule అంటూ అల్లు అర్జున్ ఫోటోతో పాటు బిగ్ ఫాంట్లో ట్యాగ్ లైన్ కూడా యాడ్ చేసింది. అయితే ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది అంతటా.